హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనేది రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది ఎదురైతే చూస్తున్న వారికి అయితే తీపి కబురుగా వచ్చేసి డిసెంబర్ ఒకటో తారీఖు అయితే చెప్పారు కదా. ప్రెసెంట్ గా ఈ రోజు మనకైతే పద్నాలుగో తారీఖు అయితే వచ్చిందండి. మరి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఏమైంది, అసలు మన తెలంగాణలో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ అయిన తర్వాత కూడా డబ్బులు వస్తాయి రావని చాలా మంది డౌట్లు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం కాబట్టి చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి పంటలకైతే పెట్టుబడి సాయం కింద వచ్చేసి డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మొగ్గు చూపిస్తుందంటే మన తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్స్ ఏదైతే నడుస్తున్నాయో దాని కారణంగా వచ్చేసి మనకైతే ఈ పథకాలు అయితే మళ్ళీ ప్రారంభించడం అయితే జరిగిందని కొంతమంది రైతులు అయితే అనుకుంటున్నారు. సో అనుకున్న విధంగా వాస్తవమే అండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చేసి మళ్ళీ గ్రామాల నుంచి విరుద్ధం రావద్దు అనే ఉద్దేశంతో ప్రెసిడెంట్ గా హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో మళ్ళీ కాంగ్రెస్ అధికారంలో రావాలంటే పేద ప్రజలకు ఏదైతే హామీలు అయితే ఇచ్చారో అవన్నీ నిర్వహిస్తేనే మళ్ళీ అధికారంలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే ఉండదని భావించిన తర్వాత ఆరు గ్యారెంటీ పథకాల్లో మళ్ళీ కొన్ని పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఇప్పుడు మన తెలంగాణలో ఏదైతే డిసెంబర్ నెలలో అయితే వచ్చిందో ఈ యాసంగి సీజన్ అనేది స్టార్ట్ అయితే అవుతుందండి. సో యాసంగి సీజన్ ఎందుకు ఇప్పుడే డిసెంబర్లో వేస్తున్నారంటే ఈ సంవత్సరం వచ్చిన వర్షానికి వచ్చేసి చాలా మంది పంటలు అయితే నష్టపోవడం అయితే జరిగిందండి. సో ఆ నష్టాన్ని మళ్ళీ కవర్ చేసుకోవడానికి రెండో పంట వైపు అయితే అడుగు అయితే పెడుతున్నారు. కాబట్టి రైతన్నలు వాళ్ళకి పంట పెట్టుబడి సాయం కింద ముందుగానే డబ్బులు ఇవ్వాలి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఒక మంచి ఆలోచన చేసి ముందుకైతే రావడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈసారి వచ్చేసి పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే పెట్టుబడి సాయం కింద ముందుగానే డబ్బులు ఇవ్వాలి ఉద్దేశంతో రావడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే క్లారిటీగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మీలో కూడా ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదు అని ఇబ్బంది పడుతున్నారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదట. సో ఈసారి పద్దెనిమిదో తారీఖున ఎంతమంది రైతులకైతే వస్తుందో అది వచ్చిన తర్వాత మనం అయితే మన ఛానల్ తరపున లైవ్ లో ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చాయో అవన్నీ మనం అయితే మాట్లాడుకోవచ్చు అండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.